తూర్పుగోదావరి జిల్లా అనపర్తి ఘనంగా సూర్యనారాయణ మూర్తి రథోత్సవం. కాకినాడ జిల్లా గొల్లల మామిడాడ బిక్కవోలు ప్రాచీన ఆలయాలను అభివృద్ధి చేసి ఆ ప్రాంతాలను టెంపుల్ టూరిజంగా అభివృద్ధి చేస్తానని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. రథసప్తమి సందర్భంగా కాకినాడ జిల్లాల పెదపూడి మండలం గొల్లల మామిడాడలోని సూర్యనారాయణమూర్తి ఆలయంలో రథసప్తమి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా తెల్లవారుజాము నుంచే స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు క్యూ లైన్లలో బారులు తీరారు. స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించిన అనంతరం సర్వాంగ సుందరంగా ఆలయ అర్చకులు అలంకరించారు. ఈ సందర్భంగా ఆలయం వద్ద స్వామివారి రథోత్సవం వైభవంగా సాగింది. అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కుటుంబ సమేతంగా హాజరై ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి రథోత్సవాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని రథాన్ని లాగేందుకు పోటీ పడ్డారు. పెద్ద ఎత్తున గ్రామస్తులు, భక్తులు పాల్గొని రథోత్సవాన్ని తిలకించారు.
యువోరుచ్యుద్ధామంతవో సర్గాః అవాదిరతమనృతా అవాదిరతమనృతాని విశ్వర్తేన మిత్రః వరుణా సజేతే. మనీజాయా ఉషా సంజ్ఞా సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి దగ్గర విజేత భగవాన్ సూర్యనారాయణ స్వామి దేవత
నారాయణ కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడ గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ ఉషాపత్ని ఛాయా సౌఖ్య సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవాలయం ఆలయ ప్రధానార్చకులుగా ఆగునట్టి నేను వేజేటి చినవెంకట నరసింహాచార్యులు భక్తులందరూ ఉద్దేశించి ప్రధానంగా చెప్పేసి, ఈ రథసప్తమి మహోత్సవం మనకి ఏడాదికి ఒక్కసారి వచ్చేటువంటి ఉత్సవం. శ్రీవారి జయంతి మహోత్సవం అంటే పుట్టినరోజు వేడుకలు సూర్యనారాయణ స్వామి వారికి. అటువంటి స్వామికి ఈరోజు తెల్లవారుజాము కూడా విశేష ఆరాధనలన్నీ కూడా జరిగి స్వామి రథయాత్ర ప్రారంభమైంది. కనుక ఈ ఉత్సవంలో ప్రతి ఒక్కరు భక్తులు పాల్గొని స్వామి పాత్రల వారిని, అలాగనే ఈ దేవాలయం మనకి దక్షిణ భారతదేశంలోనే ఏకైక శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో సూర్య దేవాలయంగా విరాజిల్లుతుందంటే అది మన గొల్లల మామిడి క్షేత్రమే అని ప్రధానంగా తెలియజేస్తున్నాం. కనుక ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని దర్శించి స్వామి కృపకు పాత్రుడై అందరూ స్వామి కృపతో రథసప్తమి మహోత్సవం సందర్భంగా ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మీ అందరికీ మంగళ తెలియజేస్తూ జై శ్రీరామ్.
ముఖ్యంగా ప్రజలందరికీ రథసప్తమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నా. ప్రకృతి ఆధారంగా మనకి అనేక పండుగలు ఉన్నాయి. దానిలో రథసప్తమి చాలా ముఖ్యమైంది. సూర్యగమనం ఆధారంగా సంక్రాంతి నుంచి రథసప్తమి వరకు మనం అనేక కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఇవాళ ప్రకృతిని పరిరక్షించుకోవడంలో భాగంగా ఇటువంటి పండుగల్ని పూర్వీకులు మనం నిర్దేశించారు. ముఖ్యంగా ఈ రథసప్తమి చాలా ముఖ్యమైన పండగ మనకి. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గం కానీ తూర్పుగోదావరి జిల్లాకు వచ్చినప్పుడు గొల్లల మామిడాడలో ఉన్న సూర్యనారాయణమూర్తి ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది. పూర్వం బసివిరెడ్డి గారు వారి కుటుంబం ఒక్కరే ఈ ఆలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. దక్షిణ భారతదేశంలో వైష్ణవ సాంప్రదాయంలో పూజలు అందుకుంటున్న ఏకైక సూర్య దేవాలయం గొల్లల మామిడాడ సూర్యదేవాలయం. అంత ప్రసిద్ధి చెందిన ఈ సూర్యదేవాలయానికి ఈరోజు విశేషమైన సంఖ్యలో భక్తులు హాజరవుతారు. ఈ రోజు నుంచి ఏదైతే భీష్మ ఏకాదశి ఉందో భీష్మ ఏకాదశి వరకు నాలుగు రోజుల పాటు ఇక్కడ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. అత్యంత వైభవంగా నిర్వహించిన తర్వాత భీష్మ ఏకాదశి రోజున స్వామివారి కళ్యాణంతో ఈ కార్యక్రమం ముగియడం జరుగుతుంది. ఈ రోజు రథయాత్ర కానీ ఇతర కార్యక్రమాలు కానీ అత్యంత వైభవంగా నిర్వహించడం, మరి విశేషమైన సంఖ్యలో ఈ సంవత్సరం భక్తులు హాజరు కావడం కూడా జరిగింది. ఇంత ప్రసిద్ధి చెందిన ఈ క్షేత్రాన్ని అభివృద్ధి పరచాలి, తద్వారా ఇక్కడ ఒక టెంపుల్ హబ్గా, టెంపుల్ టూరిజం హబ్గా ఈ ప్రాంతాన్ని తయారు చేయాలన్న ఉద్దేశంతో ఇవాళ మేము ముందుకు వెళ్ళడం జరుగుతోంది. ముఖ్యంగా గొల్లల మామిడాడలో ఉన్న సూర్యనారాయణమూర్తి ఆలయం, రామాలయం, అదేవిధంగా బిక్కవోలులో ఉన్న కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, లక్ష్మీ గణపతి ఆలయం, ఈ నాలుగిటిని టెంపుల్ హబ్గా తయారు చేసి అభివృద్ధి పరచాలనేది కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ప్రయత్నం జరుగుతూ ఉంది. తప్పనిసరిగా దాన్ని కూడా సాధించి ఈ ప్రాంతాన్ని మరింత ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రాలకు ప్రసిద్ధి చెందిన దానిగా తీర్చిదిద్దడంలో ఇవాళ కూటమి ప్రభుత్వం ముందుండి కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్క మారు అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
అంటే నేను ఇలాంటి.